తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు. స్టేషన్లో రాకపోకల యందు ప్రజలు జాగ్రత్త వహించి సహకరించాలి. స్టేషన్ మేనేజర్ వెంకట్రావు అమృత భారత్ పథకంలో భాగంగా 24 కోట్ల రూపాయలతో తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో మొదటి దశ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని స్టేషన్ మేనేజర్ ఎస్ వెంకట్రావు తెలిపారు. రైల్వే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పనులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని అన్నారు. ఈ పనుల్లో భాగంగా railway foot over bridge, escalator నిర్మాణం పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలిపారు. మొదటి దశ పనులు రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయిందని, ఇది ప్రయాణికులకు సులభమైన రాకపోకలు కల్పిస్తోంది. ఎస్కలేటర్ ఏర్పాటు పూర్తయి ప్రయాణికుల వినియోగానికి సిద్ధం చేశామన్నారు. స్టేషన్ పరికరాలను మొజాయిక్ స్టోన్ అలంకరించి ఆధునీకరణ, స్టేషన్లోని వసతులను మెరుగుపరిచి శుభ్రతపై ప్రత్యేక దృష్టి పెట్టారు అని తెలిపారు. ఈ పనులు పూర్తయ్యాక తాడేపల్లిగూడెం స్టేషన్ గూడెం ప్రజలతో పాటు జిల్లా ప్రజలకు మరింత సౌకర్యవంతంగా మారనుందని అన్నారు. అదేవిధంగా రాష్ట్రంలోని అభివృద్ధి చెందుతున్న ఇతర పట్టణాలు స్టేషన్లకు మోడల్గా తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ ఉంటుందన్నారు. రెండో దశలో ప్రయాణికులు వేచి ఉండే గదులు విస్తరణ, ఆధునిక టికెట్ కౌంటర్లు, ఎల్ఈడి లైటింగ్, తాగునీటి సదుపాయాలు, అదనపు వసతులు వంటి పనులు చేపట్టనున్నట్లు వెల్లడించారు. వీటిని త్వరలోనే ప్రారంభించేందుకు రైల్వే శాఖ సిద్ధమవుతుందని తెలిపారు. ఈ అభివృద్ధి పనుల ద్వారా రోజు వేలాది మంది ప్రజలు వినియోగించుకుంటున్నారని అన్నారు. తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ రాబోయే కాలంలో మరింత ప్రాధాన్యత కలిగిన రవాణా కేంద్రంగా వెలుగొందనుందని అన్నారు. జిల్లా ప్రజలు సౌకర్యవంతంగా, వేగంగా ప్రయాణించేలా అన్ని ఏర్పాట్లు చేస్తామని రైల్వే అధికారులు హామీ ఇచ్చారు. స్థానిక ప్రజలు, ప్రయాణికులు ఈ అభివృద్ధి పనుల పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఎస్కలేటర్, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం విద్యార్థులకు ఎంతో ఉపయుక్తంగా, మహిళలకు ఉంటుందని పేర్కొన్నారు. త్వరలో రెండో దశ పనులు ప్రారంభమైతే స్టేషన్ రూపురేఖలు పూర్తిగా మారిపోతాయని వారు అభిప్రాయపడ్డారు. తాడేపల్లిగూడెం పట్టణ ప్రగతికి రైల్వే స్టేషన్ అభివృద్ధి కీలక బాటలు వేస్తుందనే అభిప్రాయం స్థానిక వర్గాల్లో వ్యక్తమవుతుంది.
Tadepalligudem railway station manager. Okay, నేను వచ్చి 1.5 ఇయర్ అయిందండి స్టేషన్కి వచ్చి. నేను 1.5 ఇయర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏబిఎస్ మన ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆదేశాల ప్రకారంగా ఇక్కడ Amrit Bharat work systems works, Amrit Bharat works అని కూడా మన స్టేషన్లో స్టార్ట్ అవ్వడం జరిగింది. దాని నిమిత్తం మనకి ఇంచుమించు సుమారుగా ఒక 24 కోట్లు ఫస్ట్ ఫేజ్లో ఒక 24 కోట్ల దాకా శాంక్షన్ చేయడం జరిగింది. మనకి వచ్చి ఫస్ట్ ఎఫ్ఓబి అంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అండి. ప్లాట్ఫామ్ 1 నుంచి ప్లాట్ఫామ్ 2, 3 కలుపుకొని పోద్దండి. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అండి అంటారు దాన్ని. 12 మీటర్స్ ఎఫ్ఓబి అండి, 12 మీటర్లు అండి. మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తాడేపల్లిగూడెంలో విజయవాడ స్టేషన్ కూడా ఇంత 12 మీటర్స్ ఎక్కడ లేదు. మన తాడేపల్లిగూడెం స్టేషన్ మంచి ఆధునీకరణంగా 12 మీటర్స్ ఎఫ్ఓబి అంటే ఎంతమంది ప్రయాణికులు ఉన్న ఫ్లోటింగ్ తట్టుకోగలిగే కెపాసిటీ ఉన్న 12 మీటర్స్ ఎఫ్ఓబి కట్టడం జరిగిందండి. దాని నిమిత్తం ఇంచుమించు 2 కోట్ల దాకా ఒక 10 కోట్ల దాకా ఖర్చు శాంక్షన్ చేయడం ఖర్చు అవ్వడం జరిగిందండి. 10 కోట్ల నుంచి 10 కోట్ల 20 లక్షల దాకా ఖర్చు అవ్వడం జరిగింది. తర్వాత ఇంకా ఆ ఎఫ్ఓబి 10 కోట్ల పైనే ఖర్చు అయిందండి ఎఫ్ఓబికి. ఇంకా అలాగే ప్లాట్ఫారం 2కి వస్తే మోడర్న్ టాయిలెట్స్ అండి. మోడర్న్ టాయిలెట్స్ అంటే మీకు అది రాజమండ్రిలో ఉందండి. మన ఎలాగంటే ప్రీపెయిడ్ అండి, ప్రీపెయిడ్ సిస్టమ్ అంటండి. ఏసీ టాయిలెట్స్ అండి. మన తాడేపల్లిగూడెం స్టేషన్లో ఏసీ టాయిలెట్స్ లేవు, అది కూడా తీసుకురావడం జరిగిందండి. ప్లాట్ఫారం 2 అండ్ 3లో ఏసీ ప్రీపెయిడ్ టాయిలెట్స్ దానికి నిమిత్తం మనకి ఒక ఇంచుమించు 2 కోట్ల దాకా ఖర్చు పెట్టడం, 1,20,00,000 1,10,00,000 ఖర్చు పెట్టడం జరిగిందండి. అలాగే దాని పక్కనే హ్యాండిక్యాప్డ్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా కట్టడం జరిగిందండి. ఆల్మోస్ట్ ఆల్ రెండు కూడా అయిపోయాయండి. మనకి ఏసీలు బిగించడం ఒకటేనండి, తరువాయి ఓపెనింగ్ ఒకటి ఉంటుందండి అట్లకి. దానికి ఇంచుమించు ఒక 78-80 లక్షల దాకా ఖర్చు పెట్టడం జరిగిందండి హ్యాండిక్యాప్డ్ దానికి. ఇంకా ప్లాట్ఫామ్ షెల్టర్స్, మన ప్లాట్ఫామ్ షెల్టర్స్ అండి, 1వ నెంబర్ కానివ్వండి, 2వ నెంబర్ కానివ్వండి, 3వ నెంబర్ కానివ్వండి, ప్లాట్ఫామ్ షెల్టర్స్ అండి ఇంచుమించు 4 కోట్ల దాకా ఖర్చు పెట్టడం జరిగిందండి దానికి కూడాను ప్లాట్ఫామ్ షెల్టర్స్. ఇంకా అలాగే మనకి ఎస్కలేటర్ ఒకటి వస్తుందండి. మనకి ప్లాట్ఫామ్ 1 నుంచి 2, 3 కూడా ప్లాట్ఫామ్ ఎస్కలేటర్ ఒకటి వస్తుందండి. దానికి కూడా ఇంచుమించు ఒక 2 క్రోర్స్ దాకా ఖర్చు అవుతుందండి దానికి కూడాను. ఎందువల్లంటే అండి ఎస్కలేటర్ అంటే మనకి దాని పక్కన లిఫ్ట్ కూడా ఆల్రెడీ మనకు లిఫ్ట్ ఉంది, ఇంకో లిఫ్ట్ కూడా ఇస్తున్నారండి దానికి. ఆ ప్లాట్ఫామ్ 2, 3 కూడా పోవడానికి ఎస్కలేటర్ కాకుండా ఎస్కలేటర్ పక్కనే ఒక లిఫ్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు. ఇవన్నీ కూడా ప్రయాణికులు రద్దీని పెట్టుకొని అండి ఈ తాడేపల్లిగూడెం స్టేషన్లో మనకి రద్దీ పెట్టుకొని ఇవన్నీ కూడా ఇంప్రూవ్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుందండి. అలాగే బయటకు వచ్చేసరికి సర్క్యులేటింగ్ ఏరియా ఉందండి మనకి. ఆ సర్క్యులేటింగ్ ఏరియాకి కార్ పార్కింగ్ కానివ్వండి, 2 వీలర్స్ పార్కింగ్ కానివ్వండి, ఇవన్నిట్లు కూడా ఇంచుమించు ఒక 3 క్రోర్స్ దాకా 3 కోట్ల దాకా ఖర్చు పెట్టడం జరిగిందండి. అలాగే ఇంకా బయట సర్క్యులేటింగ్ ఏరియాలో మోడల్గా స్టేషన్ ఎదర ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా దాన్ని చాలా మోడల్గా తయారు చేయడం జరుగుతుందండి. అది ఇంకా ఇప్పుడు ఇంకా జరుగుతుందండి వర్క్స్ అన్ని కూడా. అది ఫైనల్ వర్క్ అయిన తర్వాత చూస్తే మన ఇది మన స్టేషన్ అయినా అనిపిస్తుంది మనకి, అంత అందంగా తయారు చేస్తున్నారండి ఇప్పుడున్న దాన్ని బట్టి, ఈ ఏబిఎస్ వర్క్లను బట్టి. ఇంకా అలాగే వస్తే అండి మనకి ఆల్రెడీ కూడా ఈ ప్లాట్ఫామ్ 2 అంతా కూడా గ్రానైట్ వేయడం జరిగిందండి. గ్రానైట్ ఇంతకుముందు మనకి ఏంటంటే అండి ఈ ఉండేయండి మనకి మన మామూలు నాపరాలు ఉండేయండి. ఇప్పుడు అన్నీ కూడా తీసేసి ప్రజల సౌకర్యార్థం దృష్టిలో పెట్టుకొని గ్రానైట్ వేయడం జరిగిందండి. అన్నీ కూడా మీకు ఇంచుమించు ఆల్మోస్ట్ ఆల్ టువర్డ్స్ ఇటువైపు నాపల్లి సైడ్ అయిపోయిందండి. అలాగే ఇటువైపు కూడా ఇంచుమించు 2, 3 కూడా ఇంకా పనులు స్టార్ట్ చేశారండి. గ్రానైట్ జరిగిందండి. ఇంచుమించు దానికి కూడా ఒక 3 క్రోర్స్ 3 కోట్ల దాకా ఖర్చు పెట్టడం జరిగిందండి. ఇంకా మీకు వస్తే లిఫ్ట్, ఎస్కలేటర్ ఇవన్నీ కూడా 3 కోట్లు వస్తుందండి. 3 కోట్ల 50 లక్షల దాకా అవుతుంది ఇవన్నీ. ఇంకా మీకు ఇవన్నీ కూడా వస్తే ఈ ఫేజ్ 2లో కూడా మనకి చాలా వర్క్ వస్తున్నాయండి. ఫేజ్ 2 ఒకటి ఉందండి మనకి. ఫేజ్ 2 కూడా శాంక్షన్ అయింది, దానికి ఇంకా అమౌంట్ రిలీజ్ కాలేదు. ఫేజ్ 2 కూడా వస్తుంది. ఫేజ్ 2 వచ్చిన తర్వాత ఇంకా సర్కిట్ దగ్గర ఇంకా ఎక్కువ ఎక్స్టెన్షన్ అవుతుందండి. ఇంకా స్టేషన్ బిల్డింగ్ కూడా అటువైపు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కొన్ని ఆఫీసులు అటువైపు మారడం జరుగుతుందండి. అయితే మీకు ఇవన్నీ కూడా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే మనకి ఇక్కడ అంతేకాకుండా గూడ్స్ రవాణా ఒకటి ఉందండి. మనకి గూడ్స్ రవాణా ఎగుమతి దిగుమతి అండి. ఎగుమతి అంటే ఇక్కడి నుంచి లోడింగ్ అండి, దిగుమతి అంటే వచ్చిన దాన్ని మనం అన్లోడ్ చేసుకునే దాన్ని ఎగుమతి దిగుమతి అంటారు. మన పూర్వకాలంలో ఎగుమతి దిగుమతి అనేవారండి. ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా ఈ ఇంచుమించు ఈ గూడ్స్ షెడ్ దానికంటే నెలకు వచ్చే పైన ఉంటుందండి. అలాగే కోచింగ్ టారిఫ్ చూసుకుంటే మన పాసింజర్స్ చూసుకుంటే డైలీ 3 lakhs పైన ఉంటుందండి. అది కూడా ఇన్కమ్ తాడేపల్లి స్టేషన్ అండి. ఇంచుమించు ఒక 4,000 5,000 దాకా ప్రయాణికులు ప్రయాణిస్తుంటారండి. చాలా ఇప్పుడు ఇంత రద్దీగా ఉందంటే ఫ్యూచర్లో ఇంకా మనకి ఎంత రద్దీగా ఉంటుందో మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా స్టేషన్ స్టాఫ్ అందరూ కూడా సహకరించాలండి. దీని అంతటి కూడా మాకు పైన అడ్మినిస్ట్రేషన్ ఒక ఆఫీసర్స్ ఉంటారండి. వాళ్ళ సలహా ప్రకారం కూడా ఈ స్టేషన్ ఏదైనా సరే మేము చేయడం జరుగుతుంది. అడ్మినిస్ట్రేషన్ ప్రతిదీ కూడా ఇక్కడ పిన్ టు పిన్ ఇక్కడ ఏం జరిగినా అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకెళ్తామండి. ఇది వాళ్ళ ఆదేశం ప్రకారం కూడా మేము ఇక్కడ వర్కులు చేయడం జరుగుతుంటుందండి. ఆ వర్కులు చేయించడం జరుగుతుందండి. మేము అటెండ్ అయినా అయ్యకపోయినా వాళ్ళు చేసేవాళ్ళు అటెండ్ అయ్యే వాళ్ళతో వర్కులు చేయించడం జరుగుతుందండి. ఇవన్నీ కూడానండి ఇంకా రానున్న రోజుల్లో కూడా మన